Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. యువతకు ఉద్యోగాలు ఇచ్చి రుణం తీర్చుకోవద్దా? భరోసాకు ముఖ్యమంత్రి సూటి ప్రశ్న. ఆ పార్టీ నేతలు ప్రతి అభివృద్ధి పనిని అడ్డుకుంటున్నారని ఆక్షేపణ. సంక్రాంతి తర్వాత రైతు ఖాతాలో రైతు భరోసా సొమ్ము. గోదావరి జిల్లాలను మూసీలో పారించే బాధ్యత నాది. నల్గొండ సభలో సీఎం రేవంత్ రెడ్డి. భాజపా పాలిత రాష్ట్రాల్లో ఏడాదిలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చారని నడ్డాకు సవాల్. అంబులెన్స్ చోరీతో హైవేపై హైరానా. నూట ఎనిమిది ఎత్తుకెళ్లి ముప్పు తిప్పలు పెట్టిన అగంతకుడు. విహారంలో విషాదం. ఐదుగురు యువకులు జల సమాధి. చెరువులోకి కారు దూసుకెళ్లడంతో ఘటన. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రండి. కేసీఆర్కు మంత్రి పొన్నం ఆహ్వానం. గవర్నర్ కిషన్ రెడ్డిలకు. గ్యారంటీలు అమలు చేయకుండా గారడీలు. అన్ని వర్గాలను మభ్యపెడుతున్న రేవంత్ ప్రభుత్వం. ఇక్కడ కాంగ్రెస్ తుడుచుకపెట్టకపోవడం ఖాయం. భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా వ్యాఖ్యలు. రేవంత్ కేసీఆర్ కవల పిల్లలన్న కిషన్ రెడ్డి. సంక్రాంతి తర్వాత హామీలపై నిలదీస్తామన్న సంజయ్. తెలంగాణలో ప్రతి ఆటో డ్రైవర్కు పన్నెండు వేలు ఇస్తామన్న హామీ ఏమైంది? రైతులకు రెండు లక్షల రుణమాఫీ సంగతి ఏంటి? రైతు భరోసా ఎకరానికి పదివేలు ఇవ్వలేదు. రైతు కూలీలకు పన్నెండు వేలు వట్టిమాటి. మహిళలకు రెండు వేల ఐదు వందలు. షాదీ ముబారక్ కింద లక్షతో పాటు తులం బంగారం ఇస్తామన్న హామీ నెరవేరలేదు. జేపీ నడ్డా. ఒక్కో విభాగానికి చికిత్స చేస్తూ వస్తున్నాం. ఖాళీల భర్తీకే మొదటి ప్రాధాన్యం. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి. ఈనాడు ముఖాముఖిలో మంత్రి రాజనరసింహ. వైద్య సేవలు అన్నిటికంటే ముఖ్యమైనది. మానవ వనరులు, వైద్యులు, నర్సులు, ఇతర సిబ్బంది లేనిదే సేవలు అందవు. అందుకే మొదటి ప్రాధాన్యంగా నియామకాలపై దృష్టి సారించాం. వివిధ విభాగాల్లో సుమారు ఏడు వేల ఏడు వందల పోస్టులు భర్తీ చేశాం. ఆరోగ్యశ్రీ చికిత్సల ధరలు పెంచడంతో పాటు పలు ఖరీదైన చికిత్సలను పథకంలోకి తీసుకొచ్చాం. ఔషధాల కొరతను నివారించేందుకే ప్రతి జిల్లాలో కేంద్రంలో సెంట్రల్ డ్రగ్స్ స్టోర్ను ఏర్పాటు చేశాం. వరంగల్ ఆసుపత్రిని మరో ఆరు నెలల్లో ప్రారంభిస్తాం. రెండు వేల కోట్లతో ఉస్మానియా ఆసుపత్రిని నిర్మిస్తాం అని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఏడాది పాలనలో తమ శాఖలో చేపట్టే సంస్కరణల ద్వారా ఒనగూరిన ప్రయోజనాలు, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను ఆయన ఈనాడు ముఖాముఖిలో వివరించారు. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. విడిపోతున్న జంటలను కలుపుతున్నారు. ఏడాదిన్నర కాలంలో హైదరాబాద్లో పద్నాలుగు వేల జంటలను ఏకం చేసిన విమెన్ సేఫ్టీ వింగ్. చిన్న చిన్న గొడవలతోనే విడాకుల దాకా వెళ్తున్నారు. అనుమానాలు, అసూయలతో టోర్నమెంట్లు ఎక్కుతున్నారు. వారిని ఒప్పించి ఒక్కటి చేస్తున్న ఫ్యామిలీ కౌన్సిలర్లు. సగం మందికి షుగర్. దేశవ్యాప్తంగా పంతొమ్మిది పాయింట్ అరవై ఆరు లక్షల మందికి టెస్టులో నలభై తొమ్మిది పాయింట్ నలభై మూడు శాతం మందికి డయాబెటీస్. థైరోకేర్ సంస్థ స్టడీలో వెల్లడి. డయాబెటీస్ స్టేజ్లో ఇరవై ఏడు పాయింట్ పద్దెనిమిది శాతం, ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఇరవై రెండు మంది శాతం ఇరవై రెండు మంది. మగవారిలోనే అత్యధికంగా ముప్పై పాయింట్ ఎనభై నాలుగు శాతం మందికి షుగర్. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య వారిలోనూ ఎక్కువ మందికి సమస్య. ఒడిశాలో ఎక్కువ, కాశ్మీర్లో తక్కువ మందికి డయాబెటీస్. టాప్ టెన్లో తెలంగాణ. ఇన్సులిన్ నిరోధకత పెరగడం కారణమే. చిప్స్, సమోసా, మటన్, బీఫ్తో ముప్పుందన్న ఐసీఎంఆర్ స్టడీ.
ఆకాశంలో గరుడ దళం. పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్తగా గరుడ దళం ఈగల్ స్క్వాడ్ చేరుతుంది. నాలుగు డేగలతో కూడిన స్పెషల్ స్క్వాడ్ ఈగల్ ఆపరేషన్కు రెడీ అవుతుంది. మొయినాబాద్లో ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్లో అకాడమీలో వీటికి శిక్షణ. అంబులెన్స్తో దొంగ హల్చల్. నూట ఎనిమిది అంబులెన్స్తో ఓ దొంగ హల్చల్ చేశాడు. హైదరాబాద్లో ఓ ఆసుపత్రి ఎదుట నిలిపి ఉంచిన అంబులెన్స్ను సినీ పక్కీలో చోరీ చేశాడు. సైరన్ మోగిస్తూ విజయవాడ హైవేపై పారిపోతుండగా పోలీసులు వెంటాడి సూర్యాపేట మండలం టేకుమట్ల వద్ద రోడ్డుపై లారీలు అడ్డుపెట్టి పట్టుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో భూకంపం. మహబూబ్ నగర్ జిల్లా దాసరిపల్లిలో భూకంపం వచ్చిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. శనివారం మధ్యాహ్నం పన్నెండు పాయింట్ పదిహేను గంటలకు భూమికి పది కిలోమీటర్ల లోపల భూకంపం ఏర్పడింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ జీరోగా నమోదైంది. కాంగ్రెస్ వాళ్ళు మాయలోళ్ళు, అన్ని వర్గాలను రేవంత్ సర్కార్ మోసం చేసింది. జేపీ నడ్డా. కాంగ్రెస్ పరాన్నజీవి, ప్రాంతీయ పార్టీల బలహీనతే ఆ పార్టీ బలం. అప్పులు చేసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని ధీమా. హైదరాబాద్లో బీజేపీ బహిరంగ సభ. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా అన్ని వర్గాలను కాంగ్రెస్ సర్కార్ మోసం చేస్తుందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మండిపడ్డారు. అబద్ధపు హామీలు, మాయ మాటలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. సీఎం రేవంత్ పాలన ఎండగట్టేందుకు, ప్రజలు జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేసేందుకు బీజేపీ నడుం బిగించిందని తెలిపారు. శనివారం హైదరాబాద్లో సరూర్ నగర్లో నిర్వహించిన బీజేపీ బహిరంగ సభలో నడ్డా మాట్లాడారు. కాంగ్రెస్ నాయకులు మాయలోళ్ళని విమర్శించారు. నడ్డా అడ్డగోలు మాటలొద్దు. ఏడాదిలో యాభై ఐదు వేల ఉద్యోగాలు, ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఏ రాష్ట్రంలోనైనా మీరు చేశారా? నిరూపిస్తే ఢిల్లీ నడి బజార్లో క్షమాపణ చెప్తా సీఎం రేవంత్. మా పైకి కేసీఆర్ గాలి బ్యాచ్ను వదిలారు. మేము ఏ పని చేసినా వాళ్ళు వద్దంటున్నారు. మూసి ప్రక్షాళన చేయాలా వద్దా కేసీఆర్ చెప్పాలి. ఆయన చేసిన అప్పులకు అరవై ఐదు వేల కోట్లు కట్టినాం. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇచ్చి తీరుతాం. సన్నోట్లు వేయండి, బోనస్ ఇచ్చే బాధ్యత మాది. బ్రాహ్మణ వెల్లం పూర్తితో లక్ష ఎకరాలు నీళ్లు. ఎస్ఎల్పి టన్నెల్ కూడా పూర్తి చేసి మరో మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్లిస్తాం. నల్గొండ విజయోత్సవ సభలో వెల్లడి. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రండి. కేసీఆర్కు ఆహ్వాన పత్రిక అందజేసిన మంత్రి పొన్నం. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కలిసి అందజేత. మంత్రితో కలిసి లంచ్ చేసిన మాజీ సీఎం. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ప్రభుత్వం ఆహ్వానం. చెరువులోకి దూసుకెళ్లిన కారు, ఐదుగురు దుర్మరణం. కారు డోర్ లాక్ పడి ఊపిరాడక యువకులు మృతి. ప్రాణాలతో బయటపడ్డ మరొకరు. అతివేగం, సడన్ బ్రేక్ వేయడంతో ప్రమాదం. యాదాద్రి జిల్లా జాలాపూర్లో ఘటన.
ప్రజాపాలన విజయోత్సవ సంబరం. నెక్లెస్ రోడ్ ఫుడ్ స్టాల్ ప్రారంభించిన స్పీకర్ ప్రసాద్. ప్యారడైజ్, నీలోఫర్ కేఫ్, గోకుల్ చాట్ తదితర వంద స్టాళ్ల ఏర్పాటు. ఇవాళ సాయంత్రం ట్యాంక్ బండ్ దగ్గర ఎయిర్ షో. తొమ్మిదిన సెక్రటరేట్ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, డ్రోన్ షో. బిలియనీర్ల అడ్డా భారత్. మన దేశం బిలియనీర్ల అడ్డాగా మారుతుంది. యూబీఎస్ రిపోర్ట్ ప్రకారం నూట ఎనభై ఐదు మంది బిలియనీర్లతో ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. యుఎస్లో ఎనిమిది వందల ముప్పై ఐదు మంది, చైనాలో నాలుగు వందల ఇరవై ఏడు మంది బిలియనీర్లు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా బిలియనీర్ల సంఖ్య రెండు వేల పదిహేనులో పదిహేడు వందల యాభై ఏడు నుంచి ఈ ఏడాది రెండు వేల ఆరు వందల ఎనభై రెండుకు పెరిగింది. వార్తా పేపర్లో హెడ్లైన్స్. మూసీ ప్రాజెక్టుతో కాలుష్య విముక్తి. యుద్ధ ప్రాతిపదికన ఉమ్మడి నల్గొండ జిల్లా సాగునీటి సరఫరా పనులు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలి. ఆయన అనుభవాలు తెలంగాణ కోసం వినియోగించాలి. సంక్రాంతి తర్వాత రైతు భరోసా డబ్బులు జమ. యాదాద్రి పవర్కు పర్యావరణ అనుమతులు సాధించాం. వచ్చే నెల ఎస్ఎల్బీసీ పనులు ప్రారంభం. రెండేళ్లలో పూర్తి. నల్గొండ జిల్లా బహిరంగ సభలో సీఎం రేవంత్. తెలంగాణలో మార్పు బీజేపీతోనే. పవర్లోకి రావడం పక్కా. హామీలు అమలు చేయకుండా మోసం చేస్తున్న కాంగ్రెస్. బీజేపీ భారీ బహిరంగ సభలో పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, హాజరైన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్. బంగ్లాలో మరో ఇస్కాన్ మందిరంపై దాడులు. ఇరవై ఒకటిన ప్రపంచ ధాన్య దినోత్సవం. బ్యాంకులపై పదివేల కోట్ల రుణభారం. ఈఎంఐలు కట్టలేకుంటున్న బాధితులు. పెను సవాల్గా హైడ్రా ఇళ్ల కూల్చివేత. ఐదేళ్లలో మహిళలకు లక్ష కోట్ల రుణాలు. ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ఎగ్జిబిషన్లో డి సీఎం భట్టి. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు కేసీఆర్కు ఆహ్వానం. ఫామ్ హౌస్లో పత్రిక స్వయంగా అందజేసిన మంత్రి పొన్నం. తెలంగాణ తల్లి విగ్రహ రూపం మార్పై హైకోర్టులో పిటిషన్. శనివారం ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్కు ఆహ్వాన పత్రిక అందజేస్తున్న మంత్రి పొన్నం. కాకినాడలో తీగలాగితే తెలంగాణలో కదిలిన డొంక. పదమూడు మంది రైసు మిల్లర్లపై ఏపీ సిటీ నజర్. బోధన్ పోచంపల్లి మండలంలో ప్రమాదానికి గురైన కారు. చెరువులోకి దూసుకెళ్లిన కారు. ఐదుగురు జల సమాధి. బయటపడిన మరో యువకుడు. యాదాద్రి జిల్లాలో ఘోరం.